దేవునికి మహిమ కలుగును గాక. దేవాదేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తాం. ఈ యొక్క గెరాసేనుల దేశంలో ఈ యొక్క పందుల మంద ఎందుకు ఉంది, ఎందుకు అక్కడ వాళ్ళు ఉన్నారు కదా? దేవుడికి స్తోత్రం. ఈ యొక్క 12 గోత్రాలలో కొంతమంది అక్కడ ఆగిపోయిందంట. చూసినాం కదా మనం సంఖ్యాకాండం 32వ అధ్యాయంలో 5వ వచనం చూస్తే, కాబట్టి మా ఎడల నీకు కటాక్షం కలిగిన ఎడల మమ్ములని యోర్దాను అద్దరికి దాటింపక నీ దాసులమైన మాకు ఈ దేశంలో స్వాస్థ్యంగా ఇమ్మనగా. దేవునికి స్తోత్రం. మాకు చేతన అవ్వట్లే, మేము రాము, మేము ఇక్కడే ఉంటాం, కాబట్టి నువ్వేం చేయాలంటే మాకు ఇక్కడే స్వాస్థ్యం ఇచ్చేసి అని మోషేతో వాళ్ళు ఆర్గ్యుమెంట్ చేసేసి దేవుడికి మహిమ కలిగింది. వాళ్ళు మాట్లాడుతున్న ప్రతి మాట భయంకరమైంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎందుకు అంటే దేవుడు లేని భూభాగం అది. దేవుడు అక్కడ, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. వాళ్ళు ఏమంటున్నారో తెలుసా? హల్లెలూయా. సంఖ్యాకాండము 32వ అధ్యాయము 19వ వచనం, తూర్పు దిక్కున యోర్దాను అవతల మాకు స్వాస్థ్యము దొరికెను గనక యోర్దాను అవతల దూరంగా వారితో స్వాస్థ్యము పొందమని మాకొద్దు, మేము ఈ యొక్క కనాను దేశానికి రమ్మని మోషే బతిమాలినా వాళ్ళు రాలేదు. అందుకే దేవుడు వాళ్ళ మీద కనికరపడి గెరాసేనుల దేశంలోకి యేసుక్రీస్తు ప్రభువే స్వయంగా వచ్చేసిండు. మార్కు సువార్త 5వ అధ్యాయంలోనికి వాళ్ళు యేసుక్రీస్తు ప్రభుని అంగీకరించలేదు. వద్దు మాకు, ఏమన్నారు వాళ్ళు? దేవునికి స్తోత్రం. వద్దు వద్దు అన్నప్పుడు ఏముంటాయి అక్కడ? దేవాది దేవుడు లేని ప్రాంతంలో దయ్యాలు ప్రవహిస్తాయి కదా, దయ్యాలు ప్రయాణిస్తాయి. ఇక్కడ మోషే చెప్పినప్పుడు వాళ్ళు ఇన్లే, వాళ్ళు అన్నప్పుడు ఏమున్నాయి అక్కడ? హల్లెలూయా, సేన దయ్యాలు ఉన్నాయి. దేవునికి మహిమ కలుగును గాక. దేవునితో నడవని జీవితాలలో దయ్యాలే పనిచేస్తాయి. దేవుడు వద్దనుకుంటే దయ్యాలే పనిచేస్తాయి. దేవుడికి మహిమ కలుగును గాక. వీళ్ళు ఎంత బతిమాలినా మోషే చెప్తున్న మాట వాళ్ళు వినిపించుకోవట్లేదు. హల్లెలూయా. ఆ 10 అద్భుతాలు చూసిండు, ఆ ఒక ఎర్ర సముద్రం దాటిండు, బండను కొడితే నీళ్ళు వచ్చినాయి, దేవుడు కృపతోటి మన్నా అనుగ్రహించిండు. అయినా వాళ్ళ హృదయాలు కాఠిన్యంతో నిండిపోయినాయి, వాళ్ళు దయ్యాలుగా మారిపోతుండ్రు, రావట్లేదు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ యోర్దాన్ని దాటి అద్దరికి వెళ్దామంటే రావట్లేదు. అందుకే దేవాది దేవుడు కనికరంతో మళ్ళీ రెండవ ఛాన్స్ ఇచ్చిండు. మార్కు సువార్త 5వ అధ్యాయము అక్కడికి వచ్చి మళ్ళీ ఆ గెరాసేనుల దేశంలోనికి ఆ అద్దరికి వెళ్దాం పదండి, వాళ్ళు నా ప్రజలు, ఆ దయ్యాలతో ఆ సేనలతో వాళ్ళు ఇబ్బంది పడొద్దు, సమాధులలో సమాధి ఒక జీవితాన్ని వాళ్ళు జీవించొద్దు, వాళ్ళు బయటికి రావాలని, సంఖ్యలు వాళ్ళకి తెంపబడాలని. క్రైస్తవులన్న జీవితమే కానీ ఎన్నో బంధకాలు, ఎన్నో సంఖ్యలు, ఎన్నో ఇబ్బందులు కూరుకుపోయి దేవుని దగ్గరికి రాలేకుంటున్న బిడ్డల దగ్గరికి కూడా దేవుడు వచ్చిన అంగీకరించడం మన బాధ్యత. అంగీకరించకపోయినా ఏం అవ్వదు. హల్లెలూయా.
దయ్యాలతో సావాసం అవుతుంది. దయ్యాలతో సావాసం చేయొద్దని యేసుక్రీస్తు ప్రభువు అద్దరి దాటి ఈ యొక్క సేన దయ్యాలు పట్టిన వ్యక్తి దగ్గరకు వచ్చి నీవు స్వస్థత పొందుకో, నీకోసమే నేను వచ్చిన అన్నప్పుడు పందులు మేపే వాళ్ళు ఏమన్నారు, మాకు యేసుక్రీస్తు ప్రభు అక్కర్లేదు, వద్దు మాకు, మేము మా జీవితాలు మేము జీవించగలుగుతాం, మాకు పందుల మందలు ఉన్నాయి. వీళ్ళు ఇంతకుముందు ఏ మందలు కాసేవాళ్ళు? హల్లెలూయా, పశువుల మందలు కాసేవాళ్ళు కదా. గొర్రెలు, గొడ్లు, ఆస్తి, ఒంటెలు అన్నీ ఉండేవి. కానీ ఇప్పుడు ఏమైపోయింది, వాళ్ళు పందుల మందలోకి మారిపోయింది. ట్రాన్స్ఫర్. దయ్యాలు, దేవుడు లేకపోతే దయ్యాలు పనిచేస్తాయి. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసానికి మా స్తోత్రం. గొప్ప దేవుడు, అద్భుత ఆశ్చర్యకార్యాలు చేస్తున్న తండ్రి, నీ బిడ్డలను ఆయన దీవించి ఆశించి కృప చూపించి గొప్ప ధన్యత నీ మహిమతో నింపుతున్నందుకు వందనాలు స్తోత్రం. అన్ని రంగాల నీవు నీ బిడ్డలతో సావాసం చేయడానికి వచ్చినప్పుడు నీ బిడ్డలు అంగీకరించి నీ వైపు మళ్ళేటట్టు ప్రతి ఒక్క హృదయము యేసుక్రీస్తు నామంలో మళ్ళును గాక అని ప్రభువా మేము ప్రవచించినప్పుడు ప్రతి ఒక్క కుటుంబం నీ రక్షణతో అలంకరింపబడును గాక. యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.